పప్పులతో చేసిన కూరలు తినడం వల్ల గ్యాస్, బ్లోటింగ్, హెవీనెస్తో ఇబ్బంది పడుతున్నారా? అయితే ప్రాబ్లం పప్పులతో కాదు, మీరు వండే విధానంతో. అందుకే పప్పుల్ని ఎలా నానబెట్టి వండుకోవాలో తప్పకుండా తెలుసుకోవాలి. బద్దగా దొరికే పెసరపప్పు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు కనీసం తప్పకుండా ముప్పై నిమిషాలు నానబెట్టి కడిగి వాడుకోవాలి. అలాగే పొట్టుతో ఉండి బద్దగా దొరికే పొట్టు పెసరపప్పు, మినపప్పు వీటిని కనీసం రెండు నుంచి నాలుగు గంటలు నానబెట్టుకుని వాడుకోవాలి. ఇక బద్దగా ఉండే శనగపప్పు చాలా గట్టి పప్పు, దీన్ని కనీసం రెండు గంటలు నానబెట్టుకుని వాడుకోవాలి. అలాగే హెవీ లెగ్యూమ్స్ అంటే రాజ్మా, తెల్ల శనగలు, నల్ల శనగలు, పచ్చ శనగలు వీటిని కనీసం పన్నెండు గంటలు నానబెట్టుకుని వాడుకోవాలి. అలాగే నానబెట్టి కడిగి ఉడికించేటప్పుడు ఉడికించే నీళ్ళల్లో ఒక బిర్యానీ ఆకు, ఒక పెద్ద యాలుక, ఒక చిన్న పిప్పలి ముక్క వేసుకుని ఉడికించుకుంటే బ్లోటింగ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇక ప్రతి పప్పు తాలింపులో ఇంగువ, జీలకర్ర, అల్లం తప్పకుండా వాడుకోవాలి. దానివల్ల గ్యాస్, బ్లోటింగ్ ప్రాబ్లం రాకుండా ఉపయోగపడుతుంది. పైగా ఇలా నానబెట్టుకుని వండుకోవడం వల్ల పప్పులు త్వరగా ఉడుకుతాయి, టైము, ఎనర్జీ సేవ్ అవుతుంది. అంతేకాదు మన బాడీ న్యూట్రిషన్స్ ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకే తప్పకుండా నానబెట్టుకుని వాడుకోండి. Thank you for watching.